ఛానల్లోకి స్వాగతం. గురు కుజుల కలయిక అనేది కనిపిస్తుంది. వృషభ రాశి వారికి రేపటి నుండి 45 రోజుల పాటు ఆకస్మిక ధనలాభం, స్త్రీ వల్ల ఊహించని అనుకూలత అనేది వారి యొక్క జాతకంలో ఉంది. జరగబోయేది మొత్తం ఇదే. అయితే గురు కుజుల యొక్క కలయిక వల్ల వృషభ రాశి వారికి ఎటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి? స్త్రీ వల్ల వారి జీవితంలో ఎటువంటి అనుకూల ఫలితాలను వారు చూడబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తెలివితేటలు చాలా అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అతీంద్రియ విద్యలపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. క్షమాగుణం, దానగుణం, దయాగుణాన్ని కలిగి ఉంటారు. దృఢత్వంగా ఉంటారు. అయితే వృషభ రాశి వారికి గురువు కుజుల యొక్క కలయిక మూలంగా 45 రోజుల పాటు ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అంటే రేపటి నుండి మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. గురు కుజుల కలయిక అనేది కనిపిస్తుంది. ఈ యొక్క కలయిక కారణంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అంశాల విషయంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ ఏవైనా ఉన్నట్లయితే వాటిని విడిపించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే 2, 3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి గత కొంతకాలంగా మీరు ఏవైనా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల ఉండొచ్చు. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పుంజుకునే అవకాశాలు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో ఆకస్మికంగా మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే స్త్రీ వల్ల ఊహించని అనుకూలత కూడా మీ జీవితంలో ఉండబోతుంది. మీ కుటుంబ సభ్యురాలైన స్త్రీ ఎవరైనా సరే తను ఇచ్చే సలహా పాటించడం మూలంగా మీ యొక్క జీవితంలో అనుకూల ఫలితాలను మీరు చూడబోతున్నారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటానికి ఆ యొక్క స్త్రీ ఇచ్చిన సలహా మీకు కారణమవుతుంది. అంటే తను ఇచ్చే గైడెన్స్ మూలంగా మీరు అద్భుతమైన అవకాశాలను, అనుకూల ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా తను ఇచ్చిన సలహాను పాటించడం మూలంగా మీరు ఆర్థిక పురోగతిని సొంతం చేసుకుంటారు. అలాగే మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, కెరియర్కి సంబంధించిన అంశాలు కావచ్చు, లేకపోతే వ్యాపార విషయాల్లో తను మంచి గైడెన్స్ ని, సపోర్ట్ ని మీకు అందిస్తారు. ఈ విధంగా తన మూలంగా మీకు ఊహించని అనుకూలత అనేది రేపటి నుండి 45 రోజుల పాటు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది.
అయితే గురువు కుజుల యొక్క కలయిక అనేది వృషభ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. అలాగే సూర్యుడికి నీటిని సమర్పించండి. సూర్యారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే ఖచ్చితంగా శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. అలాగే వీలైతే ప్రతి శనివారం రోజు ఆలయానికి వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. లేకపోతే కనుక మాసంలో ఒకసారైనా సరే మీరు ఆలయానికి వెళ్లి శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఇక ముఖ్యంగా చేయాల్సింది దాన ధర్మాలు చేయటం. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో సహాయం చేసినా దాని తాలూకు ప్రతిఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. చూశారు కదండి, 45 రోజుల పాటు గురు కుజుల కలయిక కారణంగా వృషభ రాశివారు ఎటువంటి ఆకస్మిక ధనలాభాన్ని పొందుకుంటారు? స్త్రీ వల్ల వారి జీవితంలో ఊహించని అనుకూల ఫలితాలు ఏం జరగబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.